అనర్హుల్ని తప్పిస్తేనే అర్హులకు న్యాయం. పెన్షన్లపై కీలక సమీక్ష. తాత్కాలిక సదరం ధ్రువపత్రాల వారికి నోటీసులతో సంబంధం లేకుండా పింఛను ఇవ్వాలని ఇప్పటికే ఆదేశాలు అయితే వచ్చినాయి. అబద్ధాలు పునాదుల మీదే వైకాపా రాజకీయం నడుస్తుంది. సో వారిని ఎవరు నమ్మకండి, ఎవరికి కూడా పెన్షన్ అయితే తీయం. ప్రజెంట్ వృద్ధులకు ప్రస్తుతం ఇస్తున్న నాలుగు వేల్లో తెదేపా ప్రభుత్వాల హయాంలోనే ఈ డబ్బులు అయితే మనం ఇవ్వడం జరిగింది. దివ్యాంగులకు వైకాపా ప్రభుత్వం ఒక రూపాయి కూడా చెల్లించలేదు. వారి పెన్షన్ ఐదు వందల నుంచి ఆరు వేలకైతే అయితే పెరిగింది, ఆరు వేలు అయితే చేసాం. సో డయాలసిస్ రోగులకు పదివేలు ఇస్తున్నాం. మొత్తం మంచానికే పరిమితం వరకు పదిహేను వేలు అయితే ఇస్తున్నామని సీఎం తెలియజేశారు. ఇక లోపాలుంటే సరిదిద్దుతాము, అర్హులకు న్యాయం చేస్తాము. ఎన్ని ఇబ్బందులున్నా అరవై మూడు లక్షల మంది లబ్ధిదారులకు ప్రతి నెల ఒకటో తేదీన పెన్షన్లు అయితే ఇస్తున్నాం. ఏడాదికి ముప్పై ఐదు వేల కోట్లు అయితే చేస్తున్నాం అని చెప్పేసి సీఎం గారు అయితే చెప్పారు. చిన్న తప్పును భూతద్దంలో చూపిస్తున్నారని చెప్పేసి అంటున్నారన్నమాట. మనం చిన్న తప్పు చేసినా కూడా భూతద్దంలో చూపించి దెబ్బతీయాలని ప్రత్యర్థులు చూస్తున్నారు. అందువల్ల చిన్న చిన్న పొరపాటు చిన్న చిన్నవి ఉన్నా పెద్ద పెన్షన్లన్నీ తీసేస్తున్నారని, మొత్తాన్ని తొలగించేస్తున్నారని, సెప్టెంబర్ ఒకటి నుంచి పెన్షన్లు అయితే ఇవ్వరని అలా ప్రచారం అయితే చేస్తున్నారని అన్నారు. సో ఏ ఒక్కరికి కూడా మిస్ అవ్వకుండా సెప్టెంబర్ ఒకటిన అందరికీ పెన్షన్లు అయితే ఇవ్వాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. అందువల్ల అర్హులకు ఖచ్చితంగా న్యాయం జరగాలి, అనర్హులు మాత్రం తప్పించాలని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇది పెన్షన్లకు సంబంధించి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.